ఎవరు పరిగెత్తకూడదండి, పరిగెత్తకూడదు, నడిచి రావాలి. ఎవరు పరిగెత్తకూడదు, నడిచి మాత్రమే రావాలి. అందరు జై భవాని చెప్పండి. ఇక్కడ అందరూ జై భవాని, జై భవాని, జై భవాని. గట్టిగా. Very good, very good. నడిచి వెళ్ళాలి, ఎవరు పరిగెత్తకూడదు. భవానీ ఎక్కడి నుంచి వస్తున్నారు? నడిచా? కాకినాడ నుంచి నడిచి వస్తున్నారు. రైట్, విఎంసీ పార్టీ క్లీన్ చేసుకోవచ్చమ్మా. అందరూ కూర్చోవాలండి, కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి. పోలీసు వారికి సహకరించాలి, కూర్చోవాలి అందరూ, అందరూ కూర్చోవాలండి. సరే, జై భవాని, జై భవాని. ఎవరు పరిగెత్తకూడదు, నడిచి మాత్రమే. ఇద్దరిద్దరు వెళ్ళాలి, ఇద్దరిద్దరు నడిచి మాత్రమే వెళ్ళాలి. పిల్లలు జాగ్రత్త, హ్యాండ్ బ్యాగ్స్ జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త, ఫోన్లు జాగ్రత్త. నడిచి వెళ్ళాలి, ఎవ్వరు పరిగెత్తకూడదండి, నడిచి మాత్రమే వెళ్ళాలి. మీరు వచ్చి ఇక్కడ కూర్చోవాలి. జై భవాని. వచ్చి కూర్చోండి, కూర్చోండి, అందరు కూర్చోండి, కూర్చోవాలి అందరు. ఇక్కడ ఈ బాక్స్ కూర్చోవాలి. ఆగండి. బాక్స్ నెంబర్ 29 ముందుకొచ్చి ఆగండి. 29 ముందుకొచ్చి ఆగాలి, ఆగాలి. 29 ముందుకొచ్చి ఆగాలి, ముందుకొచ్చి ఆగాలి. 29 ముందుకొచ్చి ఆగాలి. నడిచి మాత్రమే, ఎవరు పరిగెత్తకూడదు. పరిగెత్తకూడదండి, నడిచి మాత్రమే రావాలి. పిల్లలు జాగ్రత్తగా పెట్టుకోండి. బాక్స్ నెంబర్ 27 నడుచుకుంటూ రండి. బాక్స్ నెంబర్ 27 నడిచి రావాలా, పరిగెత్తకూడదు. బాక్స్ నెంబర్ 27 నడిచి రావాలి, పరిగెత్తకూడదు. బ్యాగ్స్ జాగ్రత్త, ఎవరు పరిగెత్తద్దు, తోసుకోవద్దు. గట్టిగా జై భవాని, జై భవాని చెప్పండి గట్టిగా, గట్టిగా. Very good. నడిచి మాత్రమే. నో.